వికారాబాద్ జిల్లా తాండూరు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ పట్టణ అధ్యక్షులు సయ్యద్ హబీబ్లాలా ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి హాజరై జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. అనంతరం తెలంగాణ ఉద్యమకారులను ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి పూలమాలలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా తెలంగాణ పోరాట ఉద్యమం గురించి నాయకులు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డితో పాటు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు మరియు తెలంగాణ ఉద్యమకారులు పాల్గొన్నారు.
సంజయ్ గౌడ్.
అన్నా రెడీ.
కొంచెం ఫోన్ రైట్ రైట్ అన్న, కొంచెం ఫోన్ వెనక తీసుకున్నాను.
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జోహార్ అమరవీరులకు, యాది రెడ్డి అమర్ హై, శ్రీకాంత్ చారి అమర్ హై, జై తెలంగాణ,
జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు. సముచిత స్థానం ఇవ్వాలి ఉద్యమకారులకు, ఇవ్వాలి ఇవ్వాలి.
సంక్షేమ పథకాలు అమలు చేయడం లేదు సార్. రెడ్డి గణపూర్లో ఇందిరమ్మ ఇల్లు రాలేదు సార్.
శ్రీకాంత్ ఫోటో తీసినా?
కాంగ్రెస్ పార్టీ మా సోనియమ్మ తల్లి ఆమె దయతోనే తెలంగాణ రాష్ట్రం రావడం జరిగింది కాబట్టి మరి తెలంగాణ రాష్ట్రం వస్తే మా తెలంగాణకు లాభం ఉంది. కానీ ఆంధ్రాలో నష్టం జరిగినా కూడా మూడు సార్లు ఎన్నికలు జరిగినా ఒక్క సీటు రావడం లేదు. దానికి కారణం మనమే కాబట్టి మనం అందరం కూడా తెలంగాణలో ఉన్నటువంటి ఉద్యమకారులు కానీ ప్రజలు కానీ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా నేను ఒక ఉద్యమకారుడిగా కాంగ్రెస్ పార్టీ నాయకునిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మరి కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉద్యమకారులకు హామీ ఇచ్చిందో మరి గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా మేము అందరం కూడా ఎమ్మెల్యే గారు సిద్ధంగానే ఉన్నారు, ఏం వచ్చినా మీకు ఇస్తామని చెప్పడం జరిగింది నాకు. కాబట్టి మా పైన దయ ఉంచాలని చెప్పి ఎమ్మెల్యే గారికి తెలియజేసుకుంటూ ఉద్యమకార సమస్యను పరిష్కరించాలని తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుతున్నాను.
పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జైలుకు పోయి వచ్చిండు ఈ తెలంగాణ ఉద్యమంలో. కాబట్టి ఆయనకు కూడా సన్మానం చేయాలని చెప్పి మనం చేస్తున్నాం.